నమస్తే, welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్. డేటా ఆధారిత పాలనపై సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు. వైసీపీ నేతలు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారనే తీవ్ర ఆరోపణలు. ఫోటోలను మీడియాకు రిలీజ్ చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. సీఎం చంద్రబాబును కలిసిన క్రికెటర్ శ్రీచరణి, మిథాలీ రాజ్. ప్రపంచ కప్ గెలిచినందుకు శ్రీచరణికి శుభాకాంక్షలు తెలిపిన CM. One vision one direction ఇదే ప్రభుత్వ విధానమని, దీనికి అనుగుణంగా ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. స్వర్ణాంధ్ర 2047 విజన్ దిశగా ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని సీఎం స్పష్టం చేశారు. ఈ మేరకు గ్రామ, వార్డు సచివాలయాలు విజన్ యూనిట్లుగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. గురువారం రాష్ట్ర సచివాలయంలోని 5వ బ్లాకులో డేటా ఆధారిత పాలనపై ముఖ్యమంత్రి నేతృత్వంలో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు మంత్రులు, కార్యదర్శులు, హెచ్ఓడీలు, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు ఈ సదస్సుకు హాజరయ్యారు. డేటా ఆధారంగా పాలన ఏ విధంగా చేపట్టాలి, సత్వర నిర్ణయాలు ఏ విధంగా తీసుకోవచ్చు, డేటా ఆధారిత గవర్నెన్స్ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు ఏ విధంగా అందించవచ్చనే అంశాలపై సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ దీర్ఘ, మధ్య, స్వల్పకాలిక లక్ష్యాలకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకుని పౌరులకు సుపరిపాలన అందించాలి అన్నారు.
చేసిన తర్వాత మీకు అందరికి హార్డ్ కాపీ ఇచ్చా, సాఫ్ట్ కాపీ కూడా మీ అందరికీ పెడతాం. మీకు ఒక ఐడియా ఉంటుంది. Real time governance, data driven governance. ప్రతి ఒక్క డేటా మన దగ్గర ఉన్నప్పుడు, ఈవెన్ ఏఐ కూడా ఒక టూల్ కింద మనం ఉపయోగించుకున్నప్పుడు, ఇంకొక పక్కన రియల్ టైం డేటా కూడా కలెక్ట్ చేసి హిస్టారికల్ డేటా ఉంది, ఆన్లైన్ డేటా మీరు అప్డేట్ చేస్తున్నారు, బయట ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఉండే డేటా కూడా కలెక్ట్ చేస్తున్నాం, ఏఐ కూడా ఉపయోగించుకుంటున్నాం. Data decision accuracy will be according to me ఇంకా కరెక్ట్గా పనిచేస్తే 90-95% ఉంటుంది. నేను అనుకున్న టార్గెట్ అచీవ్ చేయడం పెద్ద కష్టం కాదు. ఇది అయిన తర్వాత మీకు ఇంకొక పక్కన ఆర్టీజీఎస్లో వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. అదే మార్గం మీరు ఇప్పటికే కొన్ని department real time online services provide చేస్తున్నారు. ఇంకా కొంతమంది మనుషులు రావడానికి ఎంకరేజ్ చేస్తున్నారు. This is very very ఒక మాటలో చెప్పాలంటే కరెక్ట్ కాదు ఇది. ఇప్పుడు ఆల్ సర్వీసెస్ ఆన్లైన్లో వచ్చేస్తా ఉంటే మనకు కావాల్సిన బయట సర్వీస్ని ఆన్లైన్లో తీసుకుంటున్నాం. మనం గవర్నమెంట్ సర్వీస్కి వచ్చినప్పుడు మళ్ళీ ఆఫీస్కి రమ్మనే పరిస్థితికి వస్తున్నాం. ఇది మీరు ఏ డిపార్ట్మెంట్లో ఉన్నారో మీరందరూ చెక్ చేసుకొని ఇమ్మీడియట్గా కరెక్ట్ చేసుకోవాలి. ఆల్ కొన్ని డిస్కషన్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఎండోమెంట్స్ ఉంది, ఒక టెంపుల్ సర్వీసెస్ ఉంటాయి. ఓసారి ఆల్ ఆఫ్ ఏ సడన్ అక్కడికి వచ్చినప్పుడు ఎలాంటి సర్వీసులు లేవు, అన్నీ బుక్ అయ్యానంటే కొంత డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుందనేది ఒక డిస్కషన్ ఉంది. అలాంటప్పుడు 10-20% పర్వాలేదు, కానీ 90% కాదు 100% మీరు మళ్ళీ వాళ్ళు రమ్మంటున్నారు. అలాంటివి రెవెన్యూ ఇలాంటివి ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే మీకు అందరికీ ఏంటంటే, ఒకటి online service or WhatsApp or app. We have to reduce over a period of time. ఆఫీస్కి రామనడం లేకపోతే తిప్పుకోవడం అవన్నీ పోవాలి. ఇంకో పక్కన 13 జిల్లాల్లో కలెక్టర్స్ కూడా ఉన్నారు, ఎస్పీస్ ఉన్నారు. డిస్ట్రిక్ట్ ఆర్టీజీఎస్ అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఒరిజినల్గా 13 జిల్లాలు చేయాలనుకున్నాం, ఇప్పుడు ఆ 13 జిల్లాల్లో వస్తాయి. డిసెంబర్ 15th అంతా కంప్లీట్ అవుతాయి. సో that 16, 13 into 2 26 జిల్లాలకు వాళ్ళ సర్వీసులు ప్రొవైడ్ చేసే పరిస్థితి వస్తుంది. మనం ఎప్పుడో స్టార్ట్ చేసిన బిల్డింగ్స్ ఇవన్నీ అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకొక పక్కన ఇప్పుడు ఏఐ ఉపయోగించుకుంటున్నాం. ఏఐ ఉపయోగించుకున్న తర్వాత ఇప్పుడైతే జీవోలు అవన్నీ కూడా మీరు చాలా వరకు హిస్టారికల్ డేటా అంతా పెడుతున్నారు. ఇప్పుడు పెట్టిన డేటా అంతా కూడా ఆన్లైన్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే ఏఐ ఉపయోగించుకోవడం చాలా ఈజీగా వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఒక పక్క ఇది కాకుండా use cases of every department, మీ దగ్గర ఏమున్నాయి, ఏమేం చేయాలి, డాష్ బోర్డులు అవి కూడా వర్కౌట్ చేస్తారు. ఒకవేళ అవసరమైతే డేటా అంతా కూడా ఆన్లైన్లో పెట్టి, ఏదైతే అవేర్ డేటా అంతా ఆన్లైన్లో ఉంది, కొంచెం సెన్సిటివ్ డేటా పెట్టాం. సెన్సిటివ్ డేటా కానప్పుడు మిగిలిన డేటా అంతా ఆన్లైన్లో పెట్టి యూస్ కేసెస్ తయారు చేయమని శాండ్ బాక్స్ కూడా.
ఏపీని గ్రీన్ హైడ్రోజన్ హబ్ గా తీర్చిదిద్దేందుకు ప్రయత్నాలు ముమ్మరం. సిఎస్ విజయానంద్. అమరావతి 6 నవంబర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ హబ్ గా తీర్చిదిద్దేందుకు శరవేగంగా ప్రయత్నాలు జరుగుతున్నట్టు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ చెప్పారు. Andhra Pradesh green hydrogen valley advisory board మొదటి సమావేశం గురువారం ఏపీ సచివాలయంలో జరిగింది. ఈ సమావేశంలో ఏపీలో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, అందుకు సంబంధించి చేపట్టిన ప్రాజెక్టులు తదితర అంశాలపై ఈ అడ్వైజరీ కమిటీ చర్చించింది.
ముఖ్యంగా 2030 నాటికి ఏపీని గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో భారతదేశంలో అగ్రగామిని చేయాలనే లక్ష్యంతో ఏపీ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ డిక్లరేషన్ను ప్రకటించడంతో పాటు ప్రత్యేకంగా ఒక అడ్వైజరీ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 2027 నాటికి 2 గిగావాట్ ఎలక్ట్రోలైజర్ తయారీ సామర్థ్యం ఏర్పరచడం, 2029 నాటికి సుమారు 1.5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యంతో పనిచేయడం జరుగుతోంది. ఈ సందర్భంగా నీతి ఆయోగ్ సభ్యులు మరియు AP Green Hydrogen Valley Advisory Board Chairman Doctor VK Saraswat మాట్లాడుతూ ఏపీ బయోమాస్ విషయంలో దేశంలో మొదటి స్థానంలో ఉందని అన్నారు. ఈ సమావేశంలో New Renewable Energy Development Corporation of AP VC and MD Doctor Kamalakar Babu, రాష్ట్ర I&I కార్యదర్శి డాక్టర్ ఎన్ యువరాజ్, డిఎంఆర్ పాండా తదితరులు పాల్గొన్నారు.
ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు వ్యాపార అభివృద్ధి అవకాశాలు కల్పించేందుకు యునైటెడ్ వే ముంబై ఆధ్వర్యంలో ప్రాజెక్టు సంక్షేమ కార్యక్రమం విజయవాడలో విజయవంతంగా అమలు జరిగింది. ప్రముఖ కార్పొరేట్ సంస్థ హిరానందాని ఫైనాన్షియల్ సర్వీసెస్ మద్దతుతో చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా మహిళలు తాము నిర్వహిస్తున్న చిన్న వ్యాపారాలను విస్తరించుకునే అవకాశాన్ని పొందారు. వ్యాపార నైపుణ్యాలు, వ్యాపార నిర్వహణ, ఆర్థిక అవగాహన వంటి అంశాలపై 3 సార్లు విజయవంతంగా పూర్తి చేసుకున్న తర్వాత హోటల్ ఎస్కే రివర్ ఫ్రంట్ విజయవాడలో 64 మంది మహిళలకు వారి వ్యాపార అభివృద్ధికి దోహదపడే సామాగ్రి కిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మహిళల యొక్క వారి వ్యాపార అవసరాలను దృష్టిలో పెట్టుకుని టైలరింగ్ మెషిన్లు, ప్రింటర్లు, తోపుడు బండ్లు, పిండి మర యంత్రాలు, టిఫిన్ సెంటర్ మరియు టీ స్టాల్ సామాగ్రి అందజేశారు. ఈ సాధనాల మహిళలు తమ వ్యాపారాన్ని తిరిగి ప్రారంభించేలా లేదా అభివృద్ధి చేసుకునేలా దోహదపడతాయని నిర్వాహకులు తెలిపారు.
హరీష్ అండి. మేము హిరానందని ఫైనాన్షియల్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వచ్చాం, partnering with United Way of Mumbai. So మేము ఇక్కడ సాక్ష్యం ప్రాజెక్ట్ అనేది ఎక్కడైతే రూరల్ ఏరియాలో బిలో పవర్టీ లైన్లో ఉంటారో వాళ్ళ మహిళల్ని ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ద్వారా యునైటెడ్ వే ముంబై పార్ట్నరింగ్ తోటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళని 3 డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి వాళ్ళకి ఏదైతే మిషనరీ అనేది అవసరం ఉండిద్దో ఆ మిషనరీ ఫోర్త్ డే వాళ్ళకి అందించడం జరుగుతుంది. దాని ద్వారా మహిళలు ఆర్థికంగా బలోపేతం అవుతారు. దాని ద్వారా ఇండియా కూడా ఆర్థికంగా మెరుగుపడుతుందని మేము కోరుకుంటున్నాం. చెప్పాల్సి.
Hi, my name is Sancho Fernandez, and I am a manager of grant management at United Way Mumbai. And it is a privilege and honor to be here today in Vijayawada, and a beautiful program that a CSR initiative of United Way Mumbai that is supported by Hiranandani Financial Services. And our whole goal and aspiration is to empower women. And we work pan-India. We are spread across 40 plus countries, and a lot of impact that we are having in the social sector. And with the support of Hiranandani Financial Services, we were able to impact 256 women, not only here in Vijayawada, but also in Hyderabad, at the same time in Visakhapatnam as well. So it's a great honor and privilege where a lot of stakeholders from the government, at the same time Hiranandani with United Way Mumbai, and all the beneficiaries who are our main and important people here. It's such a privilege to see them today because we believe that their lives will change, and we just don't want to be here and just hand over gifts to them, but at the same time we want to hand over these resources to them so that their lives will change, their family, their income will change, and we will see a transformation not only in the urban areas but at the same time in the rural areas. So thank you so much.
So, good evening, everyone. I'm Pavitra Dubey. I am from Hiranandani Financial Service. Today, I am here for giving that independence which is required for the women to sustain their livelihood and increase their financial income and growth. We are doing such activities for three centers. One is Vijayawada, another is Visakhapatnam, and then we also have Hyderabad center. And this program is associated with Hiranandani along with the help of United Way Mumbai and our local government officials, which help. Without them, we are not in position to run this program. And thanks a lot for everyone to do. Just once. It's okay. Thanks.
అందరికీ నమస్కారం. నా పేరు వల్లభనేని ఆశా కిరణ్. నేను విజయవాడలో ఉంటాను. బేసిక్గా ఎఫ్పిఓస్ని మేము ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. మా ఆర్గనైజేషన్ తరఫున 25 ఎఫ్పిఓలు రన్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు నన్ను ఇక్కడ ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. కార్యక్రమం పూర్తి వివరాలు ఏమి నాకు ముందుగా చెప్పలేదు. పలానా ఫోర్త్ ఫ్లోర్లోకి వెళ్ళమని కింద సెక్యూరిటీ అతను చెప్పాడు. డోర్ తీయంగానే వీళ్ళని చూసి ఆశ్చర్యపోయా. వీళ్ళ ప్రజెంటేషన్ వీళ్ళు చూస్తే నిజంగా వీళ్ళు ఆల్రెడీ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్గా ఒక 5-6 ఏళ్ళు ఉండి ఆ సక్సెస్ మీట్ ఏదో వీళ్ళు జరుపుకున్నట్టుగా ఉంది. వాళ్ళు చూడంగానే అందరూ ఒకే డ్రెస్ వేసుకొచ్చారు. అందరిలోనూ ఒకే రకమైన జూబ్లియంట్ ఇది మొహాన్ని అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అసలు వీళ్ళు సాయంత్రం వ్యాపారం మొదలు పెట్టకుండా ఇంత హ్యాపీగా ఉంటే రేపు పొద్దున్న నిజంగానే మొదలుపెట్టిన తర్వాత ఇదే ఉత్సాహంతో కనుక ముందుకెళ్తే 100కి 100 రూపాయలు గవర్నమెంట్ వాళ్ళు, అలాగే ఇలాంటి మహానుభావులు హీరానందని ఫైనాన్షియల్ సర్వీసెస్ అని వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి చేయూత ఇవ్వాలని ఒక మంచి మనసున్న ఇలాంటి వాళ్ళు, అట్ the same time దాన్ని ఆచరణలోకి తీసుకురావడానికి ఎంతో శ్రమిస్తున్న యునైటెడ్ వే వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఇంత మంచి ప్రోగ్రామ్ని ఇక్కడ పెట్టారు. ఇలాంటి ప్రోగ్రాములు మా విజయవాడలో అన్ని చోట్ల పెట్టి మా ఆడపిల్లలందరికీ ఇలా మాట్లాడటం, ఏదన్నా వాళ్ళు తను చేసే పనిలో ఎంకరేజ్మెంటు, వాళ్ళని ఏదో ఒక రోజు ఒక గొప్ప ఆవిష్కరణలు వాళ్ళు చేసే విధంగా ప్రోత్సహిస్తున్న వీళ్ళందరికీ మా విజయవాడలో ఉండే అందరు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆకలితో ఉన్న వారి ఆకలి తీర్చడంలో ఉన్న తృప్తి మరో దానిలో రాదని యూట్యూబర్ తిరు అన్నారు. డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలందరూ కూరగాయలు తెచ్చి చక్కగా వంట చేసి ఇంటి తరహా లాంటి భోజనాన్ని పేదలకు అందించడం తనకు చాలా నచ్చిందని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలకు తాను ఎప్పుడూ అండగా ఉంటానని తెలిపారు. డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహించే అన్నదానంలో భాగంగా గురువారం పైపుల రోడ్లోని ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూట్యూబర్ తిరు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు విజయ్ కుమారితో కలిసి తిరు పలువురికి భోజనం వడ్డించారు. అనంతరం మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపుతో డొక్కా సీతమ్మ పేరు మీద ఈ అన్నదానం చేయడం అభినందనీయమని పేర్కొన్నారు.
నా పేరు తిరు న్యాచురల్ అండి, యూట్యూబరు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు. అయితే వీళ్ళు మనోళ్ళు పవన్ కళ్యాణ్ గారు అలాగే మన బోండమ్మ గారి ఆశీస్సులతో వీళ్ళు ఒక 2 సంవత్సరాల నుంచి ప్రతి నెలలో 2 సార్లు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ మన సింగనగర్ పైపుల రోడ్డు జంక్షన్లో మంచి ఫుడ్, అంటే వీళ్ళే కూరగాయలు అవన్నీ తీసుకొచ్చి చక్కగా వంట చేసి అందరికీ మంచి మంచిగా వడ్డిస్తున్నారు. అసలు చాలా బాగా నచ్చింది. నేను అంతకుముందు ఒకసారి ఇక్కడికి ఇటు నుంచి వెళ్తూ ఉంటే ఆగి చూశాను. చూస్తే అన్న మీరు చూడటం కాదు, మా దగ్గరికి వచ్చి భోంచేసి మీరు మా వంటలు ఎలా ఉన్నాయో చెప్పండి అని అడిగారు. అప్పుడే నేను చెప్పాను, అమ్మ నేను కూడా మీ కార్యక్రమాల్లో తప్పకుండా పాలు పంచుకుంటాను, నేను కూడా మీతో పాటు ఉంటాను అని అన్నప్పుడు మీరు తప్పకుండా రావాలని చెప్పేసి ఈరోజు సోషల్ మీడియా ద్వారా మా టీము అందరం వచ్చాము. చక్కగా మంచి కార్యక్రమం బాగా జరుగుతుంది. ఇవాళ చాలామంది వచ్చారు. ఎందుకన్నా మా బ్యానర్ చూసి వచ్చారు ఏంటో తెలియదు కానీ చాలా బాగా వచ్చారు. అన్నదానం బాగా జరుగుతుంది. నిజంగా చాలా గ్రేట్. ఇలాగా ఎంతోమంది పేదవాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి ఇలాగ ఆకలి తెచ్చడం అనేది చాలా చాలా మంచిదనమాట. ఇలాగే ఇంకెవరైనా చేయాలనుకున్నా కూడా మీ అందరికీ నేను ఎప్పుడూ సపోర్ట్గా ఉంటాను. Thank you. మాట్లాడినమ్మా మీరు.
అందరికీ నమస్తే అండి. నా పేరు విజయ్ కుమారి, డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలిని. ఈ ట్రస్ట్ పెట్టి మేము 2 సంవత్సరాలు అయిందండి. ప్రతి ఈ నెలలో 2 సార్లు చేస్తాము. అది కూడా హోమ్ ఫుడ్ సార్. మేమే వండి వడ్డన చేస్తూ ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు మేము పెట్టే భోజనం కోసమని ఈ డొక్కా సీతమ్మ నుంచి వచ్చే భోజనం కోసం ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ ఎదురు చూపులు చూసిన తర్వాత మేమేమనుకుంటున్నామంటే ఈ అన్నదాన కార్యక్రమము నెలలో 2 సార్లు కాదు, ప్రతిరోజు జరగాలి అన్నది మా కోరిక. దానికి మాకు దాతలు కూడా ఉంటే కూడా సహకరిస్తే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. మా టీం అందరూ కూడా సహకరిస్తారు. Thank you so much. ఇక్కడ మా అన్నదానానికి వచ్చి చాలామంది తింటూ ఉంటారు. దాదాపు 500 మెంబర్స్ తింటారండి. వాళ్ళతో ఇంకా వస్తూనే ఉంటారు. అసలు మేము మా బ్యానర్ ఉండడమే కడితే చాలండి, ఓహో డొక్కా సీతమ్మ గారి బ్యానర్ ఉంది అంటే ఇది అన్న ఇంటి వంట అని చెప్పేసి చాలామంది వస్తూ ఉంటారు. ఈ భోజనం కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. Thank you.
నా పేరు ఎస్కే ఇబ్రహీం, సన్నా భాష, బాంబే కాలనీ, జీ బ్లాక్ 150. డొక్కా సీతమ్మ గారు అన్నం పెడుతున్నారు. ఏంటి అన్నం కూరలు అయితే అన్నీ బాగున్నాయి. ఆ తల్లి దేవల్ల మేము అన్నం తింటున్నాం. టీడీపీ ప్రభుత్వం వచ్చింది, జనసేన టీడీపీ కూటమిగా ఇవాళైతే మా బతుకులు బాగున్నాయి. ఒకప్పుడైతే వేరేగా ఉంది, కూడు కూడా దొరికేది కాదు. ఏంటి అన్నా క్యాంటీన్ కన్నా అన్నా క్యాంటీన్లో కూడా అన్నం దొరికిద్ది. ఎందుకంటే మేము పనులు చేస్తాం, పనులు చేసేసి మేము వస్తూ ఉంటాం. వచ్చేటప్పుడు ఏం జరిగిద్ది అంటే గబక్కన ఇంటి దాకా ఏమి వెళ్తాం అని చెప్పేసి ఆ అన్నా క్యాంటీన్కి వెళ్ళిపోతాం. నేనే కాదు, ప్రతి కార్మికుడు, ఒక ఆటో డ్రైవర్ కాదు, ఒక రిక్షా డ్రైవర్ కాదు, ప్రతి కార్మికుడు 5 రూపాయలతో అన్నం వెళ్ళిపోద్ది. మళ్ళీ ఇంటి దాకా ఏమి వెళ్తామని, ఇంట్లో అన్నం లేక కాదు. అప్పుడైతే ఇంట్లో అన్నం కూడా ఉండేది కాదు జగన్ గారి ప్రభుత్వంలో. ఇవాళ దేవుడి దయ వల్ల బాగుంది, అయిపోయింది.
ఇంకోసారి తినబుద్ధి వేస్తుంది, అంత బాగుంది. అమ్మగారు పెట్టింది.
అర్థమైంది మీకు? కూరలు బాగున్నాయి, అన్నం బాగుంది. మళ్ళీ ఇంకొకసారి లైన్లో నుంచి తినబుద్ధి చేసేంతగా చేశారు వాళ్ళు. అమ్మగారికి నమస్కారం పెడుతున్నాను. అది.
ఇండియన్ ఉమెన్ క్రికెటర్ శ్రీచరణి, మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్ ఈరోజు ఉదయం సీఎం క్యాంపు కార్యాలయంలోనికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీచరణి, మిథాలీ రాజ్ కలిశారు. క్యాంపు కార్యాలయానికి వచ్చిన ఇరువురికి మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికారు. ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ గెలుచుకున్నందుకు శ్రీచరణిని సీఎం చంద్రబాబు, మంత్రి అభినందించారు. ఆపై శ్రీచరణి మిథాలీతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వరల్డ్ కప్ గెలుచుకున్న ఆనంద క్షణాలను సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ తో శ్రీచరణి పంచుకున్నారు. ఉమెన్ వరల్డ్ కప్ గెలుచుకోవడం ద్వారా భారతదేశ మహిళల సత్తా చాటారని, మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచారని ముఖ్యమంత్రి చంద్రబాబు కొనియాడారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఉత్తరాంధ్రలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఒక్క రూపాయి ఖర్చు చేయలేదని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. నాడు 2014-19 టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు చేపట్టిన ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులను సైతం జగన్ నిలిపేశారని ఆరోపించారు. ఉత్తరాంధ్ర ఇరిగేషన్ ప్రాజెక్టుల పురోగతిపై జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇరిగేషన్ అడ్వైజర్ వెంకటేశ్వరరావు, ఉత్తరాంధ్ర సిఈ, ఎస్సీలు, ఈఈలు, ఇతర అధికారులు మరియు ఏజెన్సీల ప్రతినిధులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. చంద్రబాబు ఆదేశాలతో ఉత్తరాంధ్రలో రాబోయే 2 ఏళ్లలో 2000 కోట్లు పైగా ఖర్చు చేసి కీలక ప్రాజెక్టులు పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకున్నామన్నారు.
ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పాత వెంకటేశ్వర థియేటర్ వద్ద ఉన్న అనుమోలు కన్వెన్షన్ హాల్ వద్ద doctor Narla Tatarao thermal power station ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాన్ని ఆయన గురువారం సందర్శించారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని, వైద్యులను వివిధ పరీక్షల గురించి వాకబు చేశారు. శిబిరానికి వచ్చిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. గ్రామ పెద్దలను, స్థానికులను పలకరించారు. ఎన్డీఏ కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు. వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి ఇటీవల డ్రగ్స్ వాడుతూ ఈగల్ టీంకు పట్టుబడ్డారు. ఈ క్రమంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కొండారెడ్డి కలిసి ఉన్న ఫోటోలను హోంమంత్రి వంగలపూడి అనిత గురువారం మీడియాకు విడుదల చేశారు. ఈ క్రమంలో వైసీపీ నేతలపై హోంమంత్రి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైసీపీ నేతలు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. డ్రగ్స్, గంజాయి ఏపీలో లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. డ్రగ్స్ వద్దు బ్రో అని కూటమి ప్రభుత్వం అంటుంటే వైసీపీ నేతలు డ్రగ్స్ కావాలి బ్రో అంటున్నారంటూ కామెంట్ చేశారు.
డ్రగ్స్ వద్దు బ్రో అని క్యాంపెయిన్ సుమారుగా 50,000 స్కూల్స్లో ఈ రోజుకి మేము కండక్ట్ చేసి డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాలు, డ్రగ్స్ తాలూకా కేసుల్లో ఇరుక్కుంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా పాడవుతుంది అని ఎన్డీపీఎస్ యాక్ట్స్ మీద, చట్టాల మీద కూడా అవగాహన కల్పించే పరిస్థితి మేము తీసుకొస్తా ఉంటే ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంది అంటే, వాళ్ళ తాలూకా మాఫియా పరిస్థితి ఎలా ఉంది అంటే, మా ప్రభుత్వం డ్రగ్స్ వద్దు బ్రో అంటే వాళ్ళు కాళ్ళు ముందుకొచ్చి డ్రగ్స్ తీసుకో బ్రో అనే పరిస్థితిలో ఈరోజు వచ్చారంటే నిజంగా సిగ్గుపడే పరిస్థితి. నేను ఎందుకు ఈ సందర్భంలో మాట్లాడుతున్నానంటే, ఈ సందర్భంలో నేను మాట్లాడాలి కాబట్టి ఈరోజు నేను మాట్లాడడానికి వచ్చాను. ఎందుకంటే ఈరోజు ఒక అర్హత లేని వ్యక్తి, ఒక యువత భవిష్యత్తు గురించి మాట్లాడే అర్హత లేని వ్యక్తి, యువతని ఎలాగ ముందుకు తీసుకెళ్ళాలనే అంశం మీద మాట్లాడడానికి అర్హత లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ విద్యార్థి విభాగాన్ని కొంతమందిని యువతిని కలిసి ఈరోజు కూర్చోబెట్టి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏదో పెట్టాడంట. అసలు ఆ ట్రైనింగ్ పెట్టేదానికి నీకు అసలు అర్హత ఉందా అని నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. ఆ పులివెందుల ఎమ్మెల్యేకి కనీసం అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే నీ విద్యార్థి విభాగం నాయకుడు కొండారెడ్డి వైజాగ్లో ఏయూలో ఎంబీఏ చేస్తూ ఈ డ్రగ్స్ని దాందాగా చేస్తూ మొన్న ఈగల్కి టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్కి పట్టుబడిన సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలీదా? జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే జరిగిందా? ఆ కొండారెడ్డి విద్యార్థి విభాగం అధ్యక్షుడు కాదా? ఆ కొండారెడ్డి అన్న వ్యక్తి అబ్బాయి నాకు తెలిసి హార్డ్లీ 23 సంవత్సరాలు అనుకుంటా. అంటే వయసు కూడా ఎందుకు నేను మెన్షన్ చేస్తున్నానంటే, ఏ వయసులోని పిల్లలు ఇలాంటి డ్రగ్స్కి అదేవిధంగా గాంజాకి అలవాటు పడి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకోవడమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులకి కూడా క్షోభ మిగిల్చే పరిస్థితి. ఈరోజు ఎన్నో ఆశలతో విశాఖపట్నంలో చదువుకోవడం అంటే నిజంగా చాలామందికి ఒక టార్గెట్ అది. ఒక గీతం కాలేజీలో నాకు సీట్ వచ్చింది, నా బిడ్డకి సీట్ రావాలి అంటే పేమెంట్ సీట్ అయినా చదివిస్తాను అన్న తల్లిదండ్రులు ముందుకు వస్తారు. ఎందుకో తెలుసా? గీతం కాలేజ్ లాంటి కాలేజో, ఆంధ్ర యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీయో, లేకపోతే డైట్ లాంటి ఇంజనీరింగ్ కాలేజో, ఏదో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో నా బిడ్డ చదివితే 4 సంవత్సరాల తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూస్ వస్తే ఏదో ఒక ఉద్యోగం నా బిడ్డ నిలబడతాడు, నన్ను చూసుకుంటాడు అన్న ఒక భరోసాగా ప్రతి తల్లిదండ్రులు కూడా ఒక పూట తిని ఒక పూట తినక లోన్లు పెట్టుకుని అప్పులు సప్పులు చేసి పిల్లల్ని చదివించడానికి యూనివర్సిటీస్కి పంపిస్తే అక్కడ కూర్చున్న మీ విద్యార్థి విభాగం నాయకుడు మీ నాయకుల తాలూకా ప్రోద్బలంతో, మీ నాయకుల తాలూకా ప్రోత్సాహకాలతో వాళ్ళకి డ్రగ్స్లకి బానిసలను చేసి వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేసి నాశనం చేస్తూ ఉంటే కూర్చొని వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం పోయి వాళ్ళతో కూర్చొని మీటింగ్లు పెట్టుకునే పొజిషన్కి వచ్చావంటే నీకు అసలు సిగ్గుందా? అసలు కనీసం ఒక భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకుడివేనా నువ్వు? కనీసం ఈ రోజు వరకు కొండారెడ్డి అన్న వ్యక్తి మీద నువ్వు ఎందుకు కనీసం దాని మీద చర్యలు తీసుకోలేదు? ఎందుకు నా పార్టీకి అతనికి సంబంధం లేదని కానీ, పార్టీ నుంచి తొలగిస్తున్నానని కానీ, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నానని కానీ ఒక్క మాట కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుల దగ్గర నుంచి కానీ వైఎస్ఆర్సీపీ నాయకుడి దగ్గర నుంచి కానీ రాలేదు అంటే దాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి? అంటే డ్రగ్స్ని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్న విషయం ఈరోజు మేము ఆలోచించుకోవాలా?
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్. డేటా ఆధారిత పాలనపై సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు. వైసీపీ నేతలు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారనే తీవ్ర ఆరోపణలు. ఫోటోలను మీడియాకు రిలీజ్ చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. సీఎం చంద్రబాబును కలిసిన క్రికెటర్ శ్రీచరణి, మిథాలీ రాజ్. ప్రపంచ కప్ గెలిచినందుకు శ్రీచరణికి శుభాకాంక్షలు తెలిపిన సీఎం. ఇదరస్ట్ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.